నువ్వే ఇచ్చినావా ఇది? హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి మా Janavi ఈరోజు పొద్దున్నే లేచింది, హ్యాపీ ఉగాది అని రాసింది, ముగ్గేసింది. అందరికి హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది.
గుర్తుకొస్తున్నాయి. హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Rider Mallesh A to Z.
A to Z.
So అందరికీ హ్యాపీ ఉగాది.
ఉగాది.
సో అందరు
అందరికీ హ్యాపీ ఉగాది.
ఇంకోసారి
అందరికీ హ్యాపీ ఉగాది. అందరికీ హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది. సో మా ఛానల్ తరఫున, సో మా పిల్లల్ని ఇష్టపడే అందరి తరఫున మీ అందరికీ హ్యాపీ ఉగాది. సో నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంవత్సర శుభాకాంక్షలు. గట్టిగా గట్టిగా చెప్పు, నువ్వు చెప్పు.
నాకు రాదు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో అందరికీ తెలుసు, సో ఉగాది రోజు మనం ఏమేం చేసుకుంటామో. సో ఏమేం చేసుకుంటామో మా Janavi చెప్తుంది. ఉగాది రోజు ఏం చేసుకుంటాం నువ్వు?
ఉగాది పచ్చడి,
ఉగాది పచ్చడి, ఇంకా
పోలేలు, పోలేలు,
ఒక కుండ తీసుకోవాలి, ఇంకా
వేప పువ్వు, మామిడికాయలు, మామిడికాయలు,
ఉమ్, ఇంకా మామిడికాయలు, సోంపులు, పువ్వులు, పప్పులు, కొబ్బరికాయలు.
పప్పులు, కొబ్బరికాయలు, సోంపు, సోంపు.
కనిపిస్తున్నావా మీ అంటే బయటికి పోతారు. సో ఇవన్నీ తీసుకురావాలి. సో మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్, ఓకేనా? సో మా వీడియో కొత్తగా ఉగాది వీడియో నా Rider mallesh మెయిన్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన, సో వెళ్ళి చూడండి. సో వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఖచ్చితంగా వెళ్ళండి, నా కింద డిస్క్రిప్షన్లో గిట్ట మీకు లింక్ ఇస్తా. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే మేము మార్కెట్కి వెళ్ళేసి కావాల్సిన సామాన్లు వేసేసుకొని, ఉగాది వేసేసుకొని, పచ్చడి వేసేసుకొని తాగేస్తాం. గట్టి పట్టుకో ఫోను.
ఇంకా ఎన్నో నాకు ఉండాలి.
మామిడికాయ వద్దు, ఆకు కాక ఆకి ఎంత? పదికి రెండు. పదికి రెండా? ఫోటో వదిలే వదిలే తీసిస్తారు. దీనికి ఇది పెట్టి పక్క పెట్టేసేయి.
అదేనే మరి.
అర్థమైందా ఎట్లా కూర్చాలో? Janavi
మూడేసేయాలి.
తే
హలో ఫ్రెండ్స్, అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ ఉగాది అది శుభాకాంక్షలు.
ఇక్కడ కావాల్సిన సామాన్లు మామిడికాయలు తీసుకొచ్చినాం. సో ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులతోటి ఒక ఇస్త్రాకు తయారు చేయాలి మేము. ఇప్పుడు ఏం చేస్తున్నా పిండితో? పోలేదా?
లొకేషన్ అయిన కోకాపేట్లోని పౌలోమి.
ఏమైంది? మిక్సీకి ఖరాబ్ చేసేటట్టు నువ్వు.
ఖరాబ్ అయ్యేటట్టే ఉంది, అది ఏం చేయాలి మనం?
అది తిరిగితే అదే అంటే రోట్లో నూరితే వస్తుంది.
రోడ్ లేదు కదా, ఆడుంది అమ్మ వాళ్ళ ఇంటికాడ. మా మమ్మీకి జ్వరం రాకపోతే మా మమ్మీ
ఖరాబ్ అయిపోయింది. బట్ ఇప్పుడు ఆమెకు జ్వరం వచ్చిందా? ఆకులు అన్నీ తీసేసి కవర్ బ్లూ కలర్ కవర్ రై మొత్తం క్లీన్ చేసేసేరి పచ్చడి తయారు చేద్దాం ఇక.
పట్టుకో.
నువ్వు చెయ్యి. బుడ్డమేది బుడ్డమేది ఇక్కడ
చిన్న షోను గాడు బుడ్డమాది బుడ్డమాది బూ.
లేసాయి ఇందే ఇందా లేసాయి.
అది తీసుకో, తీసుకోనయ్యు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకోవాలి. అంతకంటే ముందు ఫస్ట్ ఒక ఆకు తయారు చేసుకోవాలి మేము. సో ఈ ఇవైతే తెచ్చిన. సో దీంతో ఇప్పుడు ఒక ఆకు అయితే తయారు చేయాలి. పువ్వు అంతా తీసి ఆకులు తెంపొద్దు, పువ్వు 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 తీసి ఇందులో వేసేయి, సరేనా? ఫైనల్గా అయితే ఆకు ఆకు అయితే రెడీ చేసిన. సో ఆకు సైడ్కి పెట్టుకొని నెక్స్ట్ మామిడి పళ్ళు కోసుకొని పుడకలు కోసుకొని సో బెల్లం కొంచెం తీసి చింతపండు నానబెట్టేసి మొత్తం రెడీ చేయాలి.
సరే డాడీ.
పువ్వు కోసేసి మొత్తం ఇంకా ఏమామి ఇంకా కావాలి, సరేనా? తీసుకొని అయితే రెడీ అయిపోయినాం. సో పచ్చడి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాం. సో దానికి ఏమేమి కావాలి Janavi చెప్పు.
చింతపండు, బెల్లం, పప్పులు, సోంపు,
పప్పులా? ఏం పప్పులు? పుట్నాలు,
పుట్నాలు, సోంపు, కొబ్బరికాయ, మామిడికాయ, పూలు,
జర్
వేప పువ్వు, వేప పువ్వు దాంతోపాటు ఒక ఆకు.
వేప పూలు, వేప పువ్వు.
సో ఫస్ట్ ఈ ఆకు మనం కింద పెట్టేసి బియ్యం పోసుకొని అన్ని చేసుకుందాం, ఓకేనా? సరే నడు.
జరగమ్ముడు కూర్చుందా.
దబా దబా దబా.
తీసుకో.
భీము భీము అంటున్నా భీము.
కుండ కుండ తీసుకో. మా బాలమణి ఇప్పుడే ఏమంటారు బొబ్బట్లు తయారు చేస్తుంది. బొబ్బట్లు తెలంగాణలో మనం దీన్ని ఏమంటారు పోలేలు భక్షాలు అంటాం.
ఏ పోలేలు ఏం పోలేలు భక్షాలు అంటారు.
సో మన ఆంధ్రప్రదేశ్లో దీన్ని మాత్రం బొబ్బట్లు అంటారు. సో నెయ్యి తీసుకున్నాం. సో నెయ్యితోటి మనం పోలేలు తయారు చేసి పోలేలు చేస్తే సో మంచి టేస్ట్ ఉంటుంది. ఇది అది దాన్ని ఏమంటారే పూర్ణం.
పూర్ణం.
సో ఈ పూర్ణం వచ్చేసి ఇంట్లో పెట్టాలి. ఇది మనం పూర్ణాలు చేస్తే సేమ్ గిట్నే కదా అది
ఇదే దోశల పిండి వేసి చేస్తే బూరెలు అంటారు వాళ్ళు.
బూరెలు.
పూర్ణం బూరెలు అయిపోయి.
సో ఫ్రెండ్స్ మా పచ్చడి ఇప్పుడే రెడీ అయిపోయింది. సో ఒకసారి పచ్చడి తాగేసి చెల్లకి అమ్మయ్యా చెల్లకి చిన్న చెల్లకి చిన్న చెల్ల తీసుకో మమ్మీ,
ఇదిగోండి పప్పులు తీసుకో తీసుకో.
నువ్వు తీసుకో మమ్మీ. బాగా రావే.
నాది నాది.
సో ఉగాది పచ్చడి రెడీ. ప్రతిసారి నేనే తయారు చేస్తా ఉగాది పచ్చడి. మమ్మీ అయ్యప్ప అయ్యప్ప పచ్చ పచ్చడి మమ్మీ అయ్యప్ప ఇటు అయ్యప్ప అందరికి ఉగాది చెప్పు.
పచ్చడే కాదు పచ్చడి. కిందకు పోయిదమ్మా.
ట్రై చేయ బాలమని అందరికి ఉగాది శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నువ్వు చెప్పు. సో అందరికీ మరోసారి మా ఛానల్ తరపున, మా పిల్లల తరపున, మా పిల్లల ఫ్రెండ్స్కి అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, మా ఫ్యామిలీ అందరికీ సో ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అటు చూడు.
సో శోభాకృత కదా, శోభకృత నామకరణ సంవత్సరం ఈ సంవత్సరం
నామకరణ కరోనా ఎడికైనా వచ్చింది. ఇంకా శుభకృత నామ సంవత్సరం అనుకుంటా.
శుభకృత నామ సంవత్సరం. సో ఫ్రెండ్స్ ఇది మా ఉగాది వీడియో. మా వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rider mallesh A to Z ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి. బాయ్.
Bye friends.